నమస్తే K twenty four news. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అనిల్ కుమార్ నాయక్ ఆధ్వర్యంలో ప్రపంచ నిమోనియా అవగాహన దినోత్సవం నిర్వహించబడింది. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ నిమోనియాపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరిలోనూ అవగాహన కల్పించాలని తన సిబ్బందికి సూచించారు. అదేవిధంగా దుర్గా ప్రసన్న మాట్లాడుతూ చిన్నపిల్లల తల్లులు ఈ సీజన్లో చాలా ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలని వారు తెలియజేశారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి సంతకేటు గ్రామంలో వరకు ర్యాలీ నిర్వహించారు.
ఎంఎల్హెచ్పీలు వీళ్ళు మెడికల్ ఆఫీసర్ల దగ్గర నుంచి అందరూ కూడా ఒకే తాటి మీద ఉండి అందరికీ అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటున్నాము. అండ్ ఈ శుభ్రత, శుచి శుభ్రత, అందులో ఈ చలికాలము ఊపిరితిత్తుల నెమ్ము చేరడం ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి తల్లి తల్లి మెయిన్ పాత్ర పోషించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అందరినీ ఈ టైంలో ఈ నెమ్ము ఎండాకాలం వచ్చిన తర్వాత ఇది పెద్ద ఇష్యూ కాకపోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రాబ్లమాటిక్ ఇష్యూ ఉంటుంది. కాబట్టి అందరూ క్లీన్లీనెస్ పాటిస్తూ, కాచి చల్లార్చిన నీళ్ళు తాగుతూ, పొడి పొడిగా ఉండ మెయింటైన్ చేసేలాగా చూడాలి పిల్లల్ని. ఇన్ఫెక్షన్ వచ్చిన వెంటనే దయచేసి అందరూ ఈ సెంటర్కి తీసుకొచ్చి వాళ్ళని రెఫర్ చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఇవ్వాలా. అది ఎక్కువైతే ప్రాణాంతకంగా మారుతుంది కాబట్టి అంతలోపు prevention is better than cure అన్నట్టు వాళ్ళని కాపాడడం మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అందరూ ఈ అవగాహన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని సో ఈ ప్రాబ్లమ్స్ లేకుండా కాపాడాల్సింది. రైట్.
మాట్లాడాలి బాను చెప్పు.
ఆ, సున్నా నుంచి ఐదు సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లల అందరిలో ప్రాణాంతకమైన వ్యాధి ఉంది అంటే అది నిమోనియా. సో మనం ఏం చేయాలంటే అవగాహన కల్పించడం, ఈ నిమోనియా వల్ల కలిగేటటువంటి ప్రా ప్రాణాల మరణాలని మనం నివారించవచ్చు.
సౌందర్య.
మనము ప్రజలకి ఈ వ్యాధి లక్షణాలను గురించి తెలియజేయాలి. ముఖ్యంగా పిల్లలకి, చిన్న పిల్లలకి దగ్గు, జ్వరము, మనం ముక్కు ముక్కులు ఎగవేయడం ముక్కులు ఎగరవేయడం డొక్కలు ఎగరవేయడము, మళ్ళీ ఛాతి లోపలికి ఉండడము, ఇటువంటి వ్యాధి లక్షణాలు కానీ పిల్లల్లో ఉంటే వెంటనే వాళ్ళని గుర్తించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వాళ్ళని మనము పంపించవలసిందిగా కోరుతున్నాను. మరియు మనం ఎవరికి ఈ నిమోనియా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది అని అంటే ఎవరికైతే రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది, పిల్లల్లో బరువు తక్కువగా ఉంటుంది వాళ్ళకి, మరియు ఎవరైతే గాలి వెలుతురు లేని గృహాల యందు నివాస నివాసం ఉంటారో అటువంటి పిల్లల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీని గురించి కూడా మనం ప్రజల్లో అవగాహన ఎంతైనా కల్పించాల్సిన అవసరం ఉంది. మరియు ఒకవేళ మీ ఈ వ్యాధిన బారిన పడిన వెంటనే మనము ఏం చేయాలి అంటే వైద్యుని సంప్రదించి వ్యాధి నిరోధక టీకాలు ఆల్రెడీ వేసినారా లేదా అని మనం చెక్ చేసుకొని, ఒకవేళ వేయకపోతే వెంటనే బిడ్డకి మనం వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడము, తర్వాత పౌష్టికాహారం గురించి తల్లికి అవగాహన కల్పించడము, ఆరు నెలలకి
బాబు, చిన్న బాబు ఉన్నాడు, కవర్ చేయదు.
ముందర వచ్చింది
ముందే ఉంటే వాళ్ళకి మనము తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి, తల్లిపాలు తప్ప ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు అనేది కూడా మనము వాళ్ళకి తెలియజేయాలి.
ఇప్పుడు తెలియదు.
అదనపు ఆహారము దానిని ఇచ్చినప్పుడు శుభ్రమైన పద్ధతులు, చేతుల శుభ్రత, మనం మనం పిల్లలకు తినిపించేటటువంటి పాత్రలు అయితేనేమి వీటినన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి తినిపించాలనే విషయాన్ని కూడా మనము తల్లికి కానీ బిడ్డను సంరక్షించే వారికి ఖచ్చితంగా మనం అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఇంటి చుట్టుప్రక్కల కూడా మనం ఇప్పుడు ఎక్కువగా ఇంతకు ముందు అయితే కట్టెల పొయ్యి అట్లాంటివి వాడుతూ ఉన్నాము.
ప్లెడ్జ్
దీనివల్ల కూడా పిల్లలకి నిమోనియా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇది చెప్పాలి. మరియు పొగ త్రాగేవారు కూడా వాళ్ళ ఇంట్లో ఉంటే బిడ్డకు దగ్గరగా వచ్చి పొగ త్రాగేటట్టుగా ఉండకూడదు అనే విషయాన్ని కూడా మనం ప్రజల్లో అవగాహన కల్పించాలి.
ప్లెడ్జ్ మా చెప్పు దుర్గా, మా చేతులు ముందు పెట్టు.
సార్ సార్ నేషనల్ ప్రోగ్రామ్ గురించి చెప్తారు సార్. ఇప్పుడు.